మద్యపాన నిషేధం హామీ మర్చిపోయిన సీఎం జగన్. ప్రభుత్వం నేరుగా అమ్మకాలు నిర్వహించడం భారతదేశంలో ఎక్కడా లేని అద్భుతమైన పథకం. అధిక రేట్లు, చెత్త బ్రాండ్లు అనే ఈ పథకానికి నామకరణం చేశారు. జనాలు తాగడం మానరు, అమ్మడం మానము, ఆంధ్ర బ్రాండ్లు తాగి చావక తప్పదు అంటున్నారు. పక్క రాష్ట్ర ప్రజలు కూడా ఏపీ జనాలను చూసి జాలి పడుతున్నారు. అయితే అమ్మితే అమ్మారు, తాగితే తాగారు, ఇదేంటయ్యా ఇది, మరీ బలి తెగించి ఇలా చేయడం ఏంటంటున్నారు. మీరు చూస్తున్నది కావలి పట్టణం అడవి రాజుపాలెం ప్రాంతంలోని హైవే పక్కనే ఉన్నటువంటి ప్రభుత్వ మద్య దుకాణం. సమయం సందర్భం లేకుండా డీమార్ట్లా రష్గా ఉంటుంది. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే మద్యం ఇక్కడే కొనొచ్చు, అలా పక్కనే కూర్చొని కాసేపు హాయిగా తాగొచ్చు. కావలసినంత ఓపెన్ ప్లేస్, పక్కనే హైవే, దానికి ఆనుకొని సర్వీస్ రోడ్. ఇలా ఎక్కడ పడితే అక్కడ కూర్చొని ఎంచక్కగా ఓపెన్ బార్లా ఫీల్ అవుతూ తాగుతూ ఉండొచ్చు. ఇదేంటి అని ప్రశ్నించే ప్రజలు లేరు, పట్టించుకోని అధికారులు, చూసి చూడనట్టు వెళ్ళే పోలీసులు. మద్యపాన నిషేధం కాసేపు పక్కన పెట్టి కనీసం ఇలా పబ్లిక్గా హైవే పక్కనే కూర్చొని తాగుతుంటే అటుగా ప్రయాణించాలంటే ప్రజలు, ఆడవాళ్ళు, చిన్నపిల్లలు ఎంత భయభ్రాంతులు అవుతారో ఉన్నతాధికారులు కాస్త ఆలోచించాలి. వెంటనే చర్యలు తీసుకోవాలి. కావలి పట్టణ ప్రజలకు మేమున్నామంటూ భరోసా ఇవ్వాలని Nijam Tv విజ్ఞప్తి చేస్తున్నాం.